మరి ఎంతో దూరం నుంచి వచ్చారు. అయితే ఫస్ట్ వన్ మనం సహజయోగంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ శ్రీ మాతాజీ. శ్రీ మాతాజీ మనిషి కాదు, ఫోటో కాదు. She always protectors. ప్రతి క్షణం మన కూడా ఉంటున్నారు తల్లి. మనందరం కూడా అనుభూతి చెందుతున్నాం. దాన్ని మరి ఇతరులకు కూడా పంచాలి కదా. మన దగ్గర డబ్బులుంటే పంచకపోవచ్చు, దాచుకోవచ్చు. కానీ we have to give all the people in the world. ఈ ప్రపంచాన్ని రక్షించేది మీదే అన్నారు ఆవిడ. ఒక్క సహజయోగి కోరికే యుద్ధాన్ని ఆపుతుంది అన్నారు ఆవిడ. అటువంటిది మన సమస్యలు ఎందుకు కావు? మనం మన గురించే కాకుండా ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించాలి. ఈ ప్రపంచం గురించి సంకుచిత భావాలతో కాకుండా మనం మంచిగా సహ-, సహజయోగాన్ని గుర్తిస్తూ, శ్రీ మాతాజీ గారిని గుర్తిస్తూ, ఇదే వ్యక్తుల వల్ల జరగట్లేదు, ఎవరో మైక్ పట్టుకుని మాట్లాడటం వల్ల ఏం జరగట్లేదు, ఇదంతా మన తోలుబొమ్మలు, ఆ-, అంతా ఆడించేది తల్లే. కాబట్టి ఈ, ఈ పదవులు ఇదంతా కూడా మాయే. అవన్నీ గ్రహించుకుంటూ మనం ఎల్లప్పుడూ శ్రీ మాతాజీ పాదపద్మాల దగ్గర ఉండాలి. అది మన దృఢ చిత్తంగా ఉండాలి. దీనికి మనం ఖచ్చితంగా ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం చేయకుండా ఏదో గుళ్ళో గంట కొట్టుకుంటే ఇలా కొట్టేసి శ్రీ మాతాజీ నమస్కారం అంటే న-, అసలు పని అవ్వదు. ఈ కుండలిని జాగృతి అవ్వాలంటే మన శరీరంలో సూక్ష్మ శరీరం ఇలా ఉంది, మనం తయారు చేసి భగవంతుడు ఊరికనే పెట్టలేదు. మన లోపల ఎడమ శరీర వ్యవస్థ చంద్రనాడి, కుడి శరీర వ్యవస్థ సూర్యనాడి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు చక్రాలు, ఏడు ఎనర్జీ సెంటర్స్. ఒక్కొక్క ఎనర్జీ సెంటర్కి ఒక్కొక్క అవయవం కలపబడి ఉంది. మనం ఎందుకు నీరసించిపోతున్నామంటే జరిగిపోయిన దాని గురించేనే ఆలోచిస్తున్నాం, అంటే ఎడమ వైపుకు వెళ్ళిపోతున్నాం. లేదా జరగబోయే దాని గురించి అయినా ఆలోచిస్తున్నాం, మన పిల్లల పెళ్ళిళ్ళు ఎలా చేయాలా, ఎలాగా, ఈ విధంగా ఇటువైపుకి వెళ్ళిపోతున్నాం. అంటే గడియారంలో లోలకంలాగా మనం తిరుగుతున్నాం. అందుకోసం శ్రీ మాతాజీ ఏం చేశారంటే ఈ మానవులు ఇంత కష్టపడకుండా చాలా సులువైన పద్ధతి కనిపెట్టారు ఆవిడ. ఇది మనం ఎడమ వైపుకు వెళ్ళిపోతే లో బీపీ, టెన్షన్, వైరస్లు, భయం, బద్ధకం ఇవన్నీ మనిషిని ఆవహించేసి మనం కదలలేని పరిస్థితి వస్తుంది. మరి కుడివైపుకు వెళ్ళిపోతే హార్ట్ అటాక్, బీపీ, ఇక్కడ నుంచి థాట్స్ మొదలవి బ్రెయిన్లో కావాల్సిన బూడిద రంగు కణాలు కొవ్వు కణాలుగా మారుస్తారు, స్వాధిష్టాన చక్రం. ఇప్పుడు ఆధునిక కాలంలో మనం ఎక్కువగా ఏదో విషయం గురించి ఆలోచిస్తానే ఉంటున్నాం. ప్రతి ఒక్కరికి సమస్యలే, చిన్నపిల్లలకు కూడా సమస్యలే. వాళ్ళకి హోంవర్క్ ఎక్కువైపోయిందను, అలాగే స్ట్రెస్ ఎక్కువైపోయిందను. ఈ స్ట్రెస్ అంతా కూడా మనం ఆకాశానికి ఇవ్వాలి. కుడి చేతిని తెరచి ఆకాశానికి వేసి కాసేపు ఉంచి మనం ఉదయమే ధ్యానం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఎడమ వైపు భాగాన్ని ఎడమ చేయి శ్రీ మాతాజీకి ఉంచి కుడి చేయి భూమి మీద ఉంచి భూతత్వం ద్వారా మనం ఎడమ భాగాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంకా బద్ధకంగా ఉంటే మనం ఎడమ వైపుని అగ్నితత్వం ఉపయోగించాలి. ఇక్కడ దీపాలన్నీ ఎందుకు పెట్టామంటే మనందరిలో ఉన్న నెగిటివిటీని అక్కడ అగ్ని దేవత తీసుకుంటారు అన్నమాట. పంచతత్వాలు శ్రీ మాతాజీ గారి ఫోటో దగ్గర బాగా పనిచేస్తాయి. భూమి, అగ్ని, గాలి, నీరు, తర్వాత వాయువు, ఆకాశం. కాబట్టి ఈ ఐదు ఇప్పుడు విజృంభిస్తున్నాయి. ఇవన్నీ ఎలా ఉన్నా మనల్ని మనం రక్షించుకోవటం కోసం మనం ప్రతిరోజు సహజీవనంలో నిలబడాలంటే ఖచ్చితంగా వ్యక్తుల మీద చిత్తం పెట్టకూడదు. పూర్తి చిత్తం శ్రీ మాతాజీ పైన పెడుతూ మన ఎడం వైపు నాడిని శుభ్రం చేసుకోవాలి, కుడివైపు నాడిని శుభ్రం చేసుకోవాలి, మధ్య నాడిలో ఉండాలి. మధ్య నాడిలో ఉన్నప్పుడు మనలో ఆ కుండలిని శక్తి కదులుతుంది. అంటే శ్రీ మాతాజీ గారికి మనలో ఉన్న శక్తి, మనలో కుండలిని శక్తికి భాషతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, వర్గంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు. ఆ కావాల్సింది ఆ శక్తి అలా పైకి వస్తున్నప్పుడు మనకి మిగతా తెలుస్తుంది. మన నోట్లో థర్మామీటర్ పెడితే అందులో వేడికి అందులో పాదరసం ఎలా సంకోచిస్తుందో అట్లాగే శ్రీ మాతాజీ గారిని చూడగానే ఇలాగ శరణాగతి చెప్పుకుంటాం కదా, చెప్పుకోగానే ఆ కుండలిని శక్తి పైకి రావడం జరుగుతుంది. అందుకుండా ఫస్ట్ గుండా మనం శ్రీ మాతాజీ ఎవరనే విషయాన్ని మర్చిపోకుండా, కాబట్టి ఆవిడ ఎవరో మనిషి మాట్లాడుతున్నారని కాకుండా భగవంతుడు నా కోసం చెప్తున్నాడు అని వింటూ శ్రీ మాతాజీ స్పీచ్ని కొన్ని అర్థమైనా అర్థం అవ్వకపోయినా ఉండేసరికి మనలో ఆ కుండలిని శక్తి నెమ్మదిగా ఒక ఐదు పది నిమిషాల్లో సహస్రారాన్ని చేరుకుంటుంది. ఇక్కడ వెయ్యి నరాలు ఉంటాయి. ఆ వెయ్యి నరాలు నర్వస్ సిస్టమ్ అంతా కూడా మనం ఫోన్ రీఛార్జింగ్ ఎలా పెట్టుకుంటున్నాం, ఫోన్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ ఎలా పెట్టుకుంటున్నాం, అట్లాగే పొద్దున్న మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఛార్జింగ్ అంటే ధ్యానం చేయాలి. ఖచ్చితంగా ధ్యానం చేయండి, సహజయోగంలో నిలబడాలి. ఆ తర్వాత సాయంత్రం ఉప్పు నీటి ప్రక్రియ చేయాలి. ఉప్పు నీటి ప్రక్రియ ఎందుకు చేయాలి? మనం రకరకాల సమాజంలో తిరుగుతున్నాం, కళ్ళ ద్వారా కానీ ముక్కు ద్వారా కానీ, లేకపోతే డ్రెస్ బాగుంది అంటాడు ఒకడు, అలా అంటాడు అంటాడు ఒకడు, వీడి గోల్డ్ ఉందంటాడు ఒకడు. ఈ విధంగా మనకి పంచభూతాల ద్వారా వచ్చినటువంటి దోషాలు మనం మనం ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు, ఇది రెండవ జన్మ ఇది. కాబట్టి వాటిని మనం ఉప్పు నీటి ప్రక్రియ ద్వారా రోజు సాయంత్రం అందరం కూడా ఖచ్చితంగా ఉప్పు నీటి ప్రక్రియ చెయ్యాలి. ఈ రోజు నాకు బద్ధకంగా ఉందండి, రేపు చేస్తానండి, అలా స్కిప్ అయిపోకూడదు. స్కిప్ చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్టు, మళ్ళీ ఇంకో జన్మ ఎత్తి మనం మళ్ళీ ఎన్నో మళ్ళీ మళ్ళీ మాతాజీ గారి కోసం తపస్సు చేయాలి. కాబట్టి ఈ భగవంతుడి దయవల్ల దొరికింది కాబట్టి మనం ఉప్పు నీటి ప్రక్రియ చేసినప్పుడు అందరికీ తెలుసు కదండి, ఎవరైనా కొత్త వారు ఉన్నారు ఉప్పు నీటి ప్రక్రియ తెలియని వాళ్ళు ఉంటే తర్వాత మమ్మల్ని పర్సనల్గా అడిగితే మేము చెప్తాం, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఆ ఉప్పు నీటి తత్వంలో భూతత్వం, కళ్ళు వేస్తాం కాబట్టి కళ్ళుప్పు భూతత్వం, దీపం పెడతాం అట్లా అగ్నితత్వం రెండు, వాటర్ వేస్తాం అందులో జలతత్వం, ఊపిరి పీలుస్తాం వదిలేస్తాం వాయుతత్వం, ఇలా ఇలా పెడతాం కాబట్టి ఆకాశతత్వం. ఈ పంచ మహాభూతాలు శ్రీ మాతాజీ ఎలా చెప్తారని అడుగుతాయి. కాబట్టి శ్రీ మాతాజీ దగ్గర పంచతత్వాలు యాక్టివ్ అవటం వల్ల మనం ఒక్క పది నిమిషాలు హృదయపూర్వకంగా ఏదో టీవీ చూస్తాను, సెల్ చూస్తాను, మన చిత్తాన్ని ఎక్కడో పెట్టి చేయకూడదు. పూర్తిగా చిత్తం శ్రీ మాతాజీ గారి ఫోటో కాదు, ఆవిడ అక్కడ కూర్చుని ఉన్నారు, నన్ను శుభ్రం చేస్తున్నారు అనుకుంటూ మనం హృదయపూర్వకంగా చేసినప్పుడు ఒక పది నిమిషాల్లో మీరు రెండు చేతుల్లోనూ వాయు తరంగాలు పొందుతారు. ఒకవేళ కుడి చేతిలో పొందకపోతే మీ ఎడమ చేతిని పట్టుకొచ్చి, ఇది చంద్రనాడి, ఇది సూర్యనాడి, ఎడమ చేతిని పట్టుకొచ్చి ఈ కుడి పక్కన ఈ లివర్ ఉంటుంది, ఇక్కడ అక్కడ చూపిస్తున్నారు చూడండి, కుడివైపు నాడీ వ్యవస్థ ఇక్కడ నుంచి మొదలైంది. కాబట్టి ఇక్కడ పెట్టినట్లయితే బతిమాలుకుంటే శ్రీ మాతాజీ గారిని కాసేపటికి కుడి చేతిలో వైబ్రేషన్స్ వస్తాయి. అప్పుడు చక్కగా మనం బ్యాలెన్స్లోకి వస్తాం. అలాగే మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంటే మనం అటువైపుకి వెళ్ళిపోతున్నాము, ఎవరో తిట్టారు, మనం ప్రతిస్పందిస్తున్నాము, దానికి రియాక్ట్ అయిపోతున్నాము. అది ఫస్ట్ మన ఇంట్లోంచే మొదలవుతుంది. నువ్వు ఆత్మ నువ్వు ధ్యానం చేస్తూ కూర్చున్నావు బాబు, మరి ఇది ఎలాగా అంటారు. కాబట్టి సంసారం వదలకూడదు, ధ్యానం వదలకూడదు. కాబట్టి సంసారంలో ఉంటూనే మనం సమయాన్ని కేటాయించుకోవాలి. మెయిన్ అంత సమయాన్ని కేటాయించుకుంటూ మనం ప్రొద్దుట ఒక పావు గంట ఇరవై నిమిషాలు, సాయంత్రం ఒక పావు గంట, ఇంకా టైం ఉన్న వాళ్ళు టైం ఉన్న చూసుకుని అవి చేస్తూ సాయంత్రం ఖచ్చితంగా ఒక ప్రక్రియ చేయాలి. ఇంకా కొన్ని ప్రక్రియలు తర్వాత చెప్తారండి. నెక్స్ట్ వారం వారం తప్పనిసరిగా మనం అలా ఇంతమంది కలిసి కూర్చున్నప్పుడు అందరి కుండలిని శక్తులు ఒకటైపోయి శ్రీ మాతాజీకి ఎంతో ఆనందం అన్నమాట. అయ్యో బాబోయ్ నా బిడ్డలు వచ్చారు, నన్ను పూజ నన్ను సేవించటాకని అనుకుంటారంట. అందరి కుండల్ని మన తల మీద శ్రీ మాతాజీ గారి పేరు రాసింది అరబ్బీ భాష. కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులు అన్నమాట. కాబట్టి తల్లి శ్రీ మాతాజీని వదలకుండా మనం ఆవిడకి శరణాగతులమై మనం సామూహికతలో కూడా కలవాలి. సామూహికతలో కలిసినప్పుడు ఒకళ్ళు బాగా చేసే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు చేయలేని వాళ్ళు ఉంటారు. ఈ అందరి కుండలినీలు పైకి వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ చూడండి, ఇక్కడ ఎడం చేతిలో తిమ్మిరి వచ్చింది అంటే సెట్ అవుతుంది. అలా అని ఆ దోషాలు వచ్చేసి నేను అనుకోకూడదు. అందరూ మనందరం సోదరులు, లేకపోతే సోదరి మనం ఏదో జన్మలో, ఈ జన్మలో కాబట్టి ఇంకో జన్మ. కాబట్టి అటువంటి వాళ్ళమే మనందరం కలిసాము ఇక్కడ. కాబట్టి మనం అందరం కూడా సామూహికత ఖచ్చితంగా వెళ్ళాలి. నేను ఆన్లైన్లో సామూహికతకి వెళ్తున్నానండి అంటే ఆన్లైన్లో మనకు ఫ్రీ ఉంటుంది. అంటే ఆన్లైన్ నేను తప్పు పట్టట్లేదు, సమయం లేనప్పుడు వెళ్ళాలి. సెల్ అక్కడ పెట్టేసి ఈలోగా కూర తాలింపేసి వచ్చి మళ్ళీ సెల్ దగ్గర కూర్చోవచ్చు, వెసులుబాటు ఉంటుంది. అట్లాగా అలా కాకుండా మరి చిత్రం ఎక్కడ ఉంటుంది? కూర మీద ఉంటుంది. ఇక్కడ మెడిటేషన్ ఏంటంటున్నారు, ఎవరు చేయించినారు ఈవేళ మెడిటేషన్ అని. అలా కాకుండా ఎవరు చేయించినా శ్రీ మాతాజీ మాట్లాడింది ఆవిడ తలుచుకుంటే ఒక వాక్యం కూడా రాదు, అది మాత్రం వాస్తవం. కాబట్టి శ్రీ మాతాజీ గారే చేయిస్తున్నారు అనుకుంటూ మనం ఆ వాళ్ళ మీద ఏమీ చిత్తం పెట్ట పెట్టకుండా మనం శ్రీ మాతాజీ గారే మనందరి దగ్గరికి రాలేరు కాబట్టి ఈ ఈ యొక్క సైన్స్ అంతా కూడా సహజయోగం గురించే డెవలప్ అయింది అన్నారు ఆవిడ. ఈ ఆన్లైన్ ఇవన్నీ కూడా హనుమంతుడు, శ్రీ హనుమాన్ శక్తి ఈ సహజయోగం భూమి మీదకి వస్తుంది, ఎంతో మందిని రక్షించాలని చెప్పడం కోసమే ఎంత టెక్నాలజీ వచ్చింది అన్నమాట. ఈ టెక్నాలజీ అంతా మనం సైన్స్కి ఉపయోగించుకో, ఈ సహజయోగానికి ఉపయోగించుకోవాలి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నిటిలోనూ కూడా శ్రీ మాతాజీ గారి ఫొటోస్ పెట్టాలి. అలాగే సహజ సేద్యం, మన ఇంటి దగ్గర ఒక్క మొక్క ఉన్నా, ఒక పువ్వు మొక్క ఉన్నా దానికి వైబ్రేషన్స్ ఇవ్వాలి. ఇస్తుంటే మీకు పెరుగుతూ ఉంటారు. తల్లికి ఇష్టం. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సహజయోగం గురించి చెప్పాలి. ఈవిడ ఎవరైనా అని అడుగుతారు. మనం బ్యాడ్జ్ పెట్టుకుంటే మన కోసం కాదు, ఈవిడ ఎవరండి అని అడుగుతారు. సో ఖచ్చితంగా ఈవిడ ఎవరండి అని అడిగిన వాళ్ళు సహజయోగంలోకి వస్తారు. వాళ్ళకి వెంటనే చెప్పి, మీరు ఈవిడ శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారండి, మాకు అందరికీ సహజయోగం ఇచ్చారు అని రెండు ముక్కలు చెప్తాను. లేక అది ఏ ఊర్లో ఉందో ఆ ఊరికి వెళ్ళండి అని చెప్పాలి. ఆ విధంగా మనం ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ సహజయోగానికి ఇవ్వాలి, శ్రీ మాతాజీ గారికి ఇవ్వాలి. మనం ఏ పని చేస్తున్నా, పెళ్లి చేస్తున్నా, ఏం చేస్తున్నా అక్కడ ఫ్లెక్సీ పెట్టుకోవాలి. ఒక ఫ్లెక్సీ పెట్టుకుని మా గురువు గారండి, శ్రీ మాతాజీ గారండి, పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టారండి, రెండు వేల పదకొండు దాకా ఉన్నారండి అని చెప్పాలి. తల్లిగా భావిస్తే తల్లి, గురువులా భావిస్తే గురువు, దైవంలా భావిస్తే దైవాన్ని మీకు అన్నారు ఆవిడ. కాబట్టి అది ఎవరెవరి స్థాయిలో వాళ్ళు నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటారు. ముందే ఆవిడ శక్తి ఆదిశక్తి అని చెప్పే అవసరం లేదు. మీరు ఎలా భావించినా మీరు తెలుసుకుంటారు అని చెప్పాలి. కాబట్టి ఆ విధంగా మనం మూడు కార్యాల్లో పాల్గొవాలి. డైలీ మెడిటేషన్ కంపల్సరీ, తర్వాత నీటి ప్రక్రియ కంపల్సరీ, వారానికి ఒకసారి. ఒకవేళ ఈ ఊర్లో పోలేకపోతే ఇంకో ఊరు వెళ్ళామనుకోండి, అక్కడ సహజయోగి నెంబర్ తీసుకోండి. రాజమండ్రి వెళ్ళాము, రామారావు గారి నెంబర్ తీసుకోండి. ఏమన్నా మీ సెంటర్ అండి ఇంటికి వెళ్ళాను. చక్కగా కొత్త సహజయోగులతో కలిస్తే ఇంకా బాగుంటుంది. పాత సహజయోగులు అయితే వీటిలాగా వీడు పాట పాడతాడు, వీటిలాగా అని మనకు ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకుంటాం. కొత్త వాళ్ళు తెలియని వాళ్ళ కాడికి వెళ్ళామనుకోండి, వాళ్ళందరూ కొత్త వాళ్ళే కదా, అప్పుడు మాత్రం మీదే భక్తి ఉంటారు తప్ప మనకి వేరే వాళ్ళ మీద ఉండదు. మేము గ్రహించింది అదొకటి. కాబట్టి అలా కొత్త సహజయోగులతో కలవటం వల్ల, అలాగని మేము ఎవరితో వ్యాపారాలు చేయకండి. సహజయోగులు సహజయోగులు డబ్బులు ఇచ్చుకోవడాలు వ్యాపారాలు మాత్రం చేయకండి. చేయకుండా మనం కేవలం ఆత్మబంధువులు. ఎవరైనా డబ్బులు ఏమైనా అప్పులు అడిగినా కూడా వద్దే, ఈ డబ్బులు ఉంటాయి పోతాయి, అది కాదు శాశ్వతం, మనం ఆత్మబంధువులు అబ్బాయి, మనకి ఇదే శాశ్వతం అని చెప్పాలి. తిరుమొహమాటంగా చెప్పండి. ఎవరికి మీరు ఐదు పైసలు ఇవ్వవసరం లేదు సహజయోగం. మీకు మనస్ఫూర్తిగా ఇవ్వాలి. ఎక్కడో మందిరం కడుతున్నారంటే అదేనా మీకు ఇవ్వాలి అని హృదయంలో వస్తే ఇవ్వండి. కాబట్టి ఆ విధంగా మనం ఆ విషయాలు జాగ్రత్తగా ఉంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఇది చేసేదంతా పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారే. ఆవిడ దగ్గర అన్ని గణాలు, శక్తులు అన్నీ ఉన్నాయి. మూడు కోట్ల మంది దేవతలను ఆవిడ శిరస్సు మీద పెట్టుకుని వచ్చారు. కాబట్టి ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మర్చిపోకుండా మనందరం కూడా ఈ సహజయోగాన్ని మన భుజస్కంధాల మీద తీసుకోవాలి. ఎవరో ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు వచ్చి ప్రచారం చేయరు సహజయోగం కోసం.
మనమే చేయాలి. కాబట్టి మనం పేపర్లు పట్టుకు తిరగాలి. అలా అని తక్కువ మంది వస్తున్నారని అనుకోవచ్చు. ఇప్పుడు ఒక కొబ్బరి చె- ఒక మామిడి చెట్టుకి పూత వస్తుంది, పిందులు వస్తున్నాయి, కొన్ని రాలిపోతున్నాయి, ఒకడు రాళ్ళు వేసి కొడుతున్నాడు. ఆ తర్వాత ఆఖరికి నాలుగు ఐదో పళ్ళు భగవంతుడి దగ్గరికి వస్తున్నాయి. అలాగే మనం ప్రయత్నం చేసినట్లయితే నెమ్మది నెమ్మదిగా వస్తారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పిందే చెప్పడం జరుగుతుంది కనుక దయచేసి భజనలోకి వెళ్ళమని చెప్పేసి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.